స్వాతంత్రం వచ్చి డెబ్బై ఎనిమిది సంవత్సరాలు ముగిసిన సందర్భంగా ప్రతి ప్రధానమంత్రి లాల్ కోట అదే రెడ్ ఫోర్టులో ఎందుకు జాతీయ పతాకాన్ని ఎగరవేస్తారు, ఈ రెడ్ ఫోర్ట్ అనేది ఎవరు కట్టించిర్రు, ఎంత టైం పట్టింది కట్టడానికి, దీని ఆర్కిటెక్చర్ ఎవరు, ఎంత ఏరియాలో ఇది కన్స్ట్రక్షన్ చేయబడ్డది అనే విషయాన్ని ఈ వీడియోలో చర్చించుకుందాం. ముఖ్యంగా రెడ్ ఫోర్ట్ అనేది షాజహాన్ కట్టించడం జరిగింది. పదహారు వందల ముప్పై ఎనిమిదవ సంవత్సరంలో మొదలుపెట్టి పదహారు వందల నలభై ఎనిమిదవ సంవత్సరం పూర్తయ్యేసరికి ఈ రెడ్ ఫోర్టును కంప్లీట్ చేసిండు. ఈయనకు ఆర్కిటెక్చర్గా పనిచేసిన వ్యక్తి పేరు ఉస్తాద్ అహ్మద్. ఈ ఉస్తాద్ అహ్మదే ఆగ్రాలోని తాజ్మహల్ను కూడా కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. తాజ్మహల్ యొక్క విస్తీర్ణము నలభై రెండు ఎకరాలుగా ఉంటుంది. ఈ నలభై రెండు ఎకరాల తాజ్మహల్ కన్స్ట్రక్షన్ అన అనంతరము దానికి ఇచ్చినటువంటి ఆర్కిటెక్చర్ని ఆధారంగా ఈయన ఒక డిజైన్ను రూపొందించి షాజహాన్కు ఇవ్వడం జరిగింది. ఈ షాజహాన్ మొఘల్ చక్రవర్తులలో ఒకరు. ఈయననే తాజ్మహల్, రెడ్ కో ఎర్రకోట ఇలా ఎన్నో రకాల కోటలను, భవనాలను నిర్మించడం జరిగింది. చాలా ఎక్కువ కాలము రాజ్యాన్ని పరిపాలించి రాజ్యంలో సుభిక్షంగా పరిపాలించిన మంచి రాజుగా పేరు తెచ్చుకున్నాడు. అయితే ఈ రెడ్ ఫోర్ట్ కట్టించినప్పుడు యమునా నది ఒడ్డున కట్టించడం మొదలుపెట్టినప్పుడు నది సైడు యాభై తొమ్మిది అడుగుల ఎత్తులో ఉంటుంది. అదేవిధంగా షాజహాన్బాద్ అని అప్పుడు ఢిల్లీ పక్కన చిన్న నగరం ఉండేది. ఆ నగరం ఆ నగరం సైడు ఈ కోట అనేది నూట ఎనిమిది అడుగులుగా ఉంటుంది. మొత్తానికి రెండు వందల యాభై నాలుగు ఎకరాల విస్తీర్ణంలో ఈ రెడ్ ఫోర్టును ఆయన కట్టించడం జరిగింది. అనేక బుర్జులు, అనేక బుర్జులతోని టొరెట్స్తోని ఈ కోటను కట్టించి ఈ కోటలో అందంగా తీర్చిదిద్దడంతో పాటు సుమారుగా పదహారు వందల ముప్పై ఎనిమిదవ సంవత్సరం నుండి రెండు వందల సంవత్సరాల పాటు ఈ కోటలోనే ఆయన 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 తదనంతరానికి సంబంధించిన వాళ్ళు రాజులు, మొఘల్ రాజులు కోట నుండే పరిపాలన గావించడం జరిగింది. ఆ తర్వాత బ్రిటిష్ వాళ్ళు ఆక్రమించుకోవడం, అనేక రకాల యుద్ధాలు జరగడం, కోట పైన కూడా డ్యామేజీలు జరిగినాయి. తదనంతరము బ్రిటిష్ వాళ్ళు వెళ్ళిపోయి ఇప్పుడు డెబ్బై ఎనిమిది సంవత్సరాలు అవుతుంది. ఈ డెబ్బై ఎనిమిది సంవత్సరాల తర్వాత కూడా ఈరోజు మనకు స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు జరుపుకునే ప్రతి స్వాతంత్ర దినోత్సవ పండుగను ఇదే రెడ్ ఫోర్ట్ నుండి భారతదేశ ప్రధానమంత్రులు అధికారం ఎవరిలో ఉన్నా సరే ప్రధానమంత్రి హోదాలో రెడ్ కోట్ పైన ఎర్ర ఫోర్ట్, రెడ్ కోట ఈ దీని మీద జెండా ఎగరేయడము ఆనవాయితీగా వస్తుంది. అదే ఆనవాయితీని నరేంద్ర మోడీ గారు కూడా కొనసాగిస్తారు. ఇది ఒక పురాతనమైన కట్టడము. ఇలాంటి వాటిని కాపాడుకోవడం ఎంత ముఖ్యమో ఇటువంటి వాటిని చూసినప్పుడైనా రాజకీయ నాయకులకు బుద్ధి రావాలి. ఒక సుమారుగా నాలుగైదు వందల సంవత్సరాల క్రితం కట్టిన కట్టినటువంటి కట్టడాలు చెక్కు చెదరకుండా ఉన్నా కానీ మన వాళ్ళు కట్టే కట్టడాలు ఎందుకు అతి తక్కువ టైంలోనే చెడిపోతూ డ్యామేజ్ అవుతున్నాయో ఈ విషయాన్ని గమనించాలి. స్వాతంత్రం వచ్చి డెబ్బై ఎనిమిది సంవత్సరాలు పూర్తయినప్పటికీ మన దరిద్రం ఏంటంటే ఇంకా కూడా భారతదేశం అభివృద్ధి చెందుతున్న దేశంగానే ఉండడానికి అనేక కారణాలున్నాయి. ప్రధానమైన కారణం ఏంటంటే రాజకీయ వ్యవస్థలో ఉన్న అవినీతి, కుంభకోణాలు, దోపిడీలు, రాజకీయ నాయకులు చేసే అన్యాయాల వల్లనే భారతదేశ సంపద, భారతదేశ అభివృద్ధి, గౌరవము మొదలైనవన్నీ మంటగలుస్తున్నాయని మనం ఆలోచించాలి. జై హింద్, భారత్ మాతాకి జై. ఈరోజు రెడ్ ఫోర్ట్ కోట అనేది చాలా అద్భుతంగా ఉండడానికి కారణం ఆ రాజుల యొక్క ప్రతిబింబాలకు రూపం. అదేవిధంగా మన స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా ఈ కోట గురించి తెలుసుకోవడం మనకు ఆనందదాయకం.